మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న. వెలుగై తూర్పున చాల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం.
రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో దళితులకు రెండు రెండు స్థానాలు ఇవ్వడం జరిగింది. అలాగనే వీకర్ సెక్షన్ కూడా ఒకటి శ్రీహరి గారికి ఇవ్వడం జరిగింది. సమపాలనతోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు పరిపాలన సాగుతుంది. గతంలో ఇలా కాదు, ఎవరి పెత్తనం ఉంటే వారికే మంత్రి పదవి వెళ్తుండే, సానుకూలంగా ఉండకపోరు. ఇలాగనే కొనసాగితే మా దళిత సంఘాలు అన్నీ కలిసి వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఏదైనా జరగాలంటే కూడా వారికి వారి వెనువెంట ఉంటామని మేము అందరి తరపు నుంచి, డివిజన్ తరపు నుంచి తెలియజేస్తాం.
ఏదైతే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ గవర్నమెంటు ఏదైతే మా మాలలకు ప్రాధాన్యత ఇచ్చి ఇంతకుముందు ఉన్నటువంటి భట్టి విక్రమార్క కాకుండా ఇప్పుడు మళ్ళా గడ్డం వివేక్ గారికి కూడా మంత్రి పదవి ఇచ్చి మా మాలలకు సరైనటువంటి గుర్తింపు ఇచ్చిన దానికి ఈరోజు మేము మాల మహానాడు ఆర్మూర్ డివిజన్ ఆధ్వర్యంలో ఇక్కడ కృతజ్ఞత సభ చేయడం జరుగుతున్నది.
కాంగ్రెస్ గవర్నమెంట్లో.
ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ల పది సంవత్సరాల గవర్నమెంట్ల ఎస్సీలను ఎవరినైనా మాలనే కానీ మాదిగలే కానీ ఎటువంటి చూసినటువంటి పరిస్థితికి పోలేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాల మాదిగలకు సరైనటువంటి గుర్తింపు ఇవ్వడం జరిగింది. మా మాల సోదరుడైనటువంటి వివేక్ గారికి మొన్న ఈరోజే మినిస్టర్ పదవి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మాకు మాలలకు ఈ గవర్నమెంట్ల సంపూర్ణ సహకారమే కానీ సంపూర్ణ అటువంటి మాకు ఒక విలువ అనేది దక్కిందని మేము అందరం మాలలు భావిస్తూ ఉన్నాము. కాబట్టి మేము భవిష్యత్తులో కూడా మా కార్యక్రమాలు అన్నింటినీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయిన తర్వాత మాకు సానుకూలంగా వ్యవహరిస్తే మేము కాంగ్రెస్ గవర్నమెంట్కు అనుకూలంగా ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.